Telangana రాష్ట్రపు పార్టీకెంచి ఎక్కువ వార్తలలో ఉండే ఎమ్మెల్యే ఎవరంటే టక్కున మన గోషామహల్ ఎమ్మెల్యే రాజాసింగ్ అన్న పేరే చెప్తారు చాలా మంది. ఎందుకంటే రాజాసింగ్ అన్న ఏ ముచ్చట మాట్లాడినా ఆ రేంజ్ లో వైరల్ అవుతుంటాయి. మరి సర్కారోళ్లను డిమాండ్ చేయాలన్నా, ఎగస్ పార్టీ వాళ్ళకు సురుకులు పెట్టాలన్నా రాజాసింగ్ అన్న తర్వాతనే ఎవ్వళ్ళైనా ఆ గా రేంజ్ లో దుమ్ము దులుపుతుంటాడు. మరి ఇప్పుడేం చేసిండు అని అంటారా? చెప్పుడెందుకు చూడుర్రి మీరే. ఎమ్మెల్యే అంటేనే ముంగటో పోలీస్ జీబు, ఎన్కో పోలీస్ జీబు, ఎస్కాట్ లెక్కుంటది. కానీ మన గోషామహల్ ఎమ్మెల్యే రాజాసింగ్ అన్న మాత్రం ఏ జీబులు కార్లు లేకుంటేనే బైక్ల మీద తిరుగుతుండు. వాళ్ళ కొడుకుని ఏంటేసుకుని గోషామహల్ దిక్కు రూట్ మ్యాప్ చూసిర్రు. ఏప్రిల్ ఆరో తారీఖు నాడు శ్రీరామనవమి పండుగ వస్తున్నది కదా, గా పండుగకు పాత బస్తీ దిక్కు పెద్ద జులూస్ తీస్తారు. కాబట్టి ర్యాలీ సవలతులు ఎట్లుండాలే, రోడ్లు మంచిగున్నాయా లేవా, కరెంటు తీగలు ఏమన్నా అడ్డం వస్తున్నాయా అని అంత కలే తిరిగి చూసిండు. ఇక గీ ముచ్చట మీద మాట్లాడుకుంటా శ్రీరామనవమి నాడు ర్యాలీ మా జోరుగైతది, కానీ పోలీసులే మా కార్యకర్తలను అద్దులు సుద్దులు చెప్పి పాప అని నూకేస్తుంటారు. ఎప్పుడు ఇట్లనే అవుతుంటది. కాబట్టి ఈసారి మాకు పోలీస్ బందోబస్తు వద్దే వద్దు అన్నట్లు చెప్పుకొచ్చిండు సారు.
ఏం అవసరం లేదు. మా మేమైతే రిక్వెస్ట్ చేస్తున్నాం, మాకు పోలీస్ ప్రొటెక్షన్ వద్దు, పోలీస్ ఫోర్స్ కూడా అవసరం లేదు. ఎందుకంటే మా కార్యకర్తలే పోలీస్ ఫోర్స్ లాగా మొత్తం వ్యవస్థ చూసుకుంటారు. ఎక్కడ కూడా ఇబ్బంది రాకుండా మా కార్యకర్తలే చూసుకుంటారు. దాదాపు మేము ముప్పై తారీఖే వాలంటీర్ ఒక మీటింగ్ కూడా పెట్టుకున్నాం. చాలా వరకు వాలంటీర్ కార్యకర్తలు మేమే తయారు చేసుకుంటాము. అన్ని వ్యవస్థలు మా కార్యకర్తలు చేసుకుంటారు. పోలీసు వాళ్ళతోని స్పెషల్ గా ఒక నివేదిక, ఎక్కడ కూడా మీ వల్ల ఇబ్బంది జరిగింది, మీ వల్ల మా ప్రోగ్రాం ఖరాబ్ అయింది, అట్లాంటి మీకు చెడ్డ పేరు రాకుండా పోలీస్ అధికారులు చూసుకోవాలని నేను పోలీస్ అధికారులకి ప్రత్యేకంగా కమిషనర్ గారికి రిక్వెస్ట్ చేస్తున్నా.
గదన్నట్లు ఇక ఎమ్మెల్యే సార్ ముచ్చట్లు గిట్లుంటే అటు పోలీసోళ్ళు ఈ నడుమనే రాజాసింగ్ అన్నకు హెచ్చరికలు చేసిర్రు. బుల్లెట్ ప్రూఫ్ బండ్లనే తిరగాలే, పక్క పొంటి సెక్యూరిటీ వాళ్ళు లేకుండా అసలు బయటికి రావద్దు అని జాగ్రత్తలు చెప్పిర్రు. గా మాటలిన్న సారు నన్నెవ్వడేం చెయ్యలేడు, నా జోలికి నా ఇంటోళ్ళ జోలికి ఎవడన్నా వచ్చినా సరే శీర్షింత గడతా, బొక్కలు చూర చూర చేసి బొంద పెడతా అనే లెవెల్లో సమాధానం ఇచ్చిండు. అంతేకాదు, నాది పాత బస్తీ, నేను గల్లీల పొంటే ఎక్కువ తిరుగుతా, అసొంటి గల్లీలల్లా బుల్లెట్ ప్రూఫ్ బండి తిరగలేదు కాబట్టి నాకు బైకే కరెక్టు అన్నట్లు చెప్పుకొచ్చిండు. ఏదేమైనా నేను బైక్ మీదనే తిరుగుతా, నాకు ఎసొంటి సెక్యూరిటీ వద్దు అని కుండ బద్దలు కొట్టినట్లు చెప్పిండు. మరి రాజాసింగ్ అన్న సెక్యూరిటీ ముచ్చట మీద పోలీసులు ఇంకేం ఆలోచనలు చేస్తారో ఏమో చూడాలి.